Bhadrakali శరణం మమ. ఆషాఢ మాసములో శాకాంబరి నవరాత్రి మహోత్సవములు ఈనాడు పన్నెండవ రోజుకు చేరుకున్నవి. అమ్మవారిని పంచదశి క్రమాన్ని అనుసరించి ఘనాగాను, షోడశి క్రమాన్ని అనుసరించి నీల పతాకగాను ఈరోజు అలంకరించి పూజించి ఆరాధించడం జరుగుతున్నది. ఈనాడు తొలి ఏకాదశి. సంవత్సరానికి మనకు ఇరవై నాలుగు ఏకాదశులు, అధిక మాసం వస్తే ఇరవై ఆరు ఏకాదశులు ఉంటాయి. అందులో తొలి ఏకాదశి ఈ రోజు నుంచే తొలి ఏకాదశి దక్షిణాయన ప్రారంభ కాలము ముందర వస్తుంది. ఈనాటి నుంచి అనేక పండుగలు మనకు వస్తూ ఉంటాయి. తొలి ఏకాదశి నాడు మహావిష్ణువు యోగ నిద్రలోకి అతిక్రమించుటకు సిద్ధపడతాడు. అలాగే చాతుర్మాస్యాలు అంటారు. ఈ చాతుర్మాస్య దీక్షలు కూడా యతీశ్వరులందరూ కూడా ఈనాటి నుంచి నాలుగు నెలల పాటు చేస్తారు. మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఈ దీక్ష కొనసాగుతుంది. ఈనాడు అమ్మవారిని ఘనస్వరూపిణిగా ఘనమైన కీర్తి ప్రఖ్యాతులను అమ్మవారు అందజేస్తుంది. నీల పతాకగా మనకు సర్వసిద్ధులను, అష్టసిద్ధులను మనకు సిద్ధింపజేసి మన యొక్క మనస్సును రంజింపజేసి తన వైపు భక్తి మార భక్తి మార్గం వైపు నీల పతాకాదేవిగా అమ్మవారు మార్చుకుంటుంది. ఈ విధంగా శాకాంబరి నవరాత్రులు ఇరవై ఒకటి నాడు ఆకుకూరలు కూరగాయలతో సంపూర్ణ శాకాంబరిగా అమ్మవారు అవతరించనున్నది. ఏ రోజు దర్శించిన అమ్మవారు ఆ రోజు ఫలాన్నే కాదు, మనకు ఆయుష్ను, ఆరోగ్యాన్ని, సంపదను కూడా జగన్మాత అందజేస్తుంది. భద్రకాళి శరణం మమ.